పసుపు కుంకుమలు చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచాలి. మరి ఎక్కడ ఉంచాలి అనే సందేహం మనకు వస్తుంది. ఎక్కడ ఉంచాలంటే మీ సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం తెరవగానే ఎదురుగా కుడివైపుకు రాగి చెంబును ఉంచాలి. సింహద్వారానికి సరిగ్గా ఎదురుగా కుడివైపున రాగి చెంబు ఉంచాలి. అలా సింహద్వారానికి ఎదురుగా కుడివైపు ఉంచటం వీలు కాదండి అని భావించే వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్య దిక్కు ఎక్కడుందో చూసుకోండి. ఆ ఈశాన్యంలో చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచండి. ఆ రాగి చెంబులో చక్కగా పసుపు కుంకుమ గంధం వేసినటువంటి నీళ్లు, సుగంధ ద్రవ్యాలు వేసినటువంటి నీళ్లు రాగి చెంబులో ఉన్నాయి. ఆ రాగి చెంబుని మీ ఇంట్లో ఈశాన్యంలో ముగ్గు వేసి ఉంచండి. ఎప్పుడు ఉంచాలి? సోమవారం సాయంకాలం పూట ఉంచాలి. మంగళ బుధవారాలు అలానే ఉంచి మళ్ళీ గురువారం తీయండి.